ఒకటే నా వయసు నా రాజా ఒకటే నా వయసు.
అబ్బాయి పట్ల అమ్మాయి అబ్బాయి అవురా వరలది నెల రాజా వయారిన రాజా నదత నీవేరా.
అమ్మాయి ఏం పాప నీకెంత షుగర్ ఉందా? ఎంగిల్ తీగ ఉందా?
నాదత నీవేరా నా రాజా, నాదత నీవేరా నా రాజా, నాదత నీవేరా
అబ్బాయి అమ్మాయి నేను పుట్టింది నీకోసం,
నా కోసమా?
చీర కట్టింది, చీర కట్టింది నీకోసం కాదు. ఉషాయిన రాజా నా కోరిక తీరా, నా జత నీవేరా నా రాజా, నా జత
నా రాజా, నాదత నీవేరా నా రాజా, నాదత నీవేరా. పట్టించినాడు.
పొద్దున పాపా నిన్ను చూస్తా ఉంటే నాకు లేస్తా ఉంది.
అబ్బాయి రాణి పానం పోతుంది కొడుకు పట్ల.
ఓహో చిలకమారి చిన్నదాను చీర బాగా కట్టినదానా చిత్తారిపోతున్నదాన్ని నీ అమ్మగారు ఎగదారిపోతున్నా.
ఆహా చిలకమారి చిన్నదాన ఎగదారి పోతున్నదన్నే నీ అమ్మాయి అన్నారే కదా రే పోతున్నదన్నే.
ఉండాలయ్యా ఇది నీ చేతిలోన
ఆహా
ఇద్దరాము పండుతున్నాము.
నీ అమ్మాయి అనాక లేకుండా పండుకోవాలి.
పడితే కుదరలేదే.
మంత్రసాని అక్కడ ఉండే ఇక్కడ కాదు.
మా వాన పడితే ఏమొస్తుంది?
ఊరి గుడ్డి నా కొడక, ఎవరన్నా ఆడవారు కనిపించారనుకో కాస్త గౌరవించేది నేర్చుకో.
గౌరమ్మ గౌరమ్మ పక్కన పెడతా.
అవునమ్మ కాదురా, కొద్దిగా పద్ధతిగా మాట్లాడండి.
పాప
నేను మొగల్సు మంది ఆడవాళ్ళు కలన్నారు నా కొడకలారా.
నిన్ను ఎంత బండా సాయిబి చెప్పి తప్పించుకున్నావులే.
ఏంటి
కువైట్ నుంచి వచ్చి నేను పోయ్ అయ్యే పాయే పోతే పాయే
ఇంకా నా కళ్ళలో పెట్టుకుంటే కదరా.
పోయిందా సచ్చి ఎనువ ఒకటి నా దగ్గరికి వచ్చి పావా. పాప నిన్ను చూస్తా ఉంటే నువ్వు ఒక్కడుంటే నేను ఇక్కడుంటే పానం విలవిలా.
నువ్వొక్కడుంటే నేను ఎక్కడుంటే మౌనం గలగల.
ఓ నువ్వు ఉంటే నేను ఇక్కడుంటే మౌనం గలగల.
నువ్వక్కడుంటే నేను ఎక్కడుంటే మౌనం గలగల.
ఎందుకు ఏకంత వేళ చెంతకే రానంద వేళ
ఎందుకే ఏకాంత వేళ చెంతకే రమ్మంది కూడా.
వానిలా కొన్ని కోయిలా.
అగంది వానిలా ఊగింది ఊయలా.
నువ్వు ఒక్కడుంటే నేను ఇక్కడుంటే
నువ్వక్కడుంటే నేను ఎక్కడుంటే మౌనము గలగల.
ఎప్పుడలా ఎంగిల్ తిరుగులేస్తుంది గుబ్బలంజముండా.
ఎక్కడ చేసేది అబ్బాయ్?
టొట టొట పాపా నిన్ను పాట ముందు ముందు పక్క బాగానే ఉంది, వెనుక పక్క పాపా
ఏదైనా పాట పాడితే ముందు వెనక ఆలోచించాలరా. చూసుకో అబ్బాయ్ చూడు,
నిన్ను చూస్తా ఉంటే
యానే పాన మదం తిక్కల్లా కొడక బాలుగా.
తిక్కోను నేను తిక్కు బాలిగాడు అమ్మ మొగుడు నేను. పాపా వాడు బాగా నేటి పడితే చిక్కేటి కూరగాయలు కాదా, బాగా నేటి పడితే చిక్కేటి కూరగాయలు
అబ్బాయ్ నడకలు నడకలు కొదమ సింగపు అడుగులున్న చిన్నవాడా, నేనిలో పసడి వన్నెల మెరుపులున్న మునగాడ, మెరుపులున్న చిన్నవాడా.
బావా
అబ్బాయ్
యాడికా?
రారా కౌగిల చేలారా రాజురా, ఈ రంగేలా రాయంబు నీవేను.
ఆరా కౌగిల సేవరా దొర రంగేలే పాయంబో నీదేనురా.
చలిగాలి వీసేను నీకోసమే, నీ కను సైగా చేసేను.
ఆహై దరిగాలే ఈజేను నీ కోసమే, నా కనుసైగా చేసేను నీ కోసమే.
చలిగాలి వీసేను నీకోసమే, నీ కను సైగా చేసేను నీకోసమే.
తొలిగాలి వీసేను
నా మరులెందుకు ఓలనరాయుడ, నా తోపులు వెందుకు.
నిన్ను
నన్ను రమ్మన్నవి నా మదిలో నా రాగాలు జుమ్మన్నవి.
నిన్ను
నా మదిలో రాగాలు
రాగాలు దుమ్మన్నవి.
నిన్ను నన్ను రమ్మన్నవి నా మదిలో నా రాగాలు మనవి ఆటాడవా సయ్యాటాడవా ఆటాడవా సయ్యాటాడవా తన చూపుతో నన్ను వేటాడవా రారా కౌగిల చేల రారా దొరా
దేవంగేలి మాయంబో నీవేనురా.
అబ్బాయి.
కాదా నువ్వు పద ఇల్లు పదలేకి పోదాము.
అతను సరిపోతా
దిగుతా పదలేకి పోతే నా
అట్లా అబ్బాయి.
అంతే అంటావా? కాదు పాప, నువ్వు ఎగురుతానువా దుంకుతానువా, నీ పేరేమి నీ ఊరేమి?
అయినా
మరి ఇక్కడ ఆటలు ఆడుతున్నాం, పాటలు పాడుతున్నాం, ఎగురుతున్నా, దుంకుతున్నా, కేకులు వేస్తున్నామే. మరి నీ ఊరేమి?
ఆహా అవు
నీ పేరేం అడుగుతున్నా అబ్బాయి?
అబ్బాయి నా ఊరు చెప్తా, నా పేరు చెప్తా,
అమ్మాయి. ఆహా ఆహా మళ్ళీ తర్వాత మళ్ళా ఆహా
నా ఊరు చెప్తా, నా డోర్ నెంబర్ చెప్తా, నా బండి నెంబర్ గురించి చెప్తా, నా సెల్,
నీ బండికి నిమ్మరే అలా గొబ్బులని ఏం చెప్తావు?
నా పేరు మాత్రం చెప్పను అబ్బాయి.
ఏ నీ పేరు నీ డోర్ నెంబరు నీ ఊరు ఎన్నికల బట్టలు ఇప్పే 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 చెయ్యి నోరు తెరుచుకున్నాడు మా వేస్తాడు.
నా పట్టణం ఇక్కడ ఇచ్చేస్తా కానీ పట్ల అబ్బాయి.
అయినా నా పేరు వచ్చేసి,
ఆహా
మరి నా పేరు చెప్పాలంటే నా దగ్గరికి రావద్దు అబ్బాయి.
ఆహా నీ దగ్గరికి నీకు నాకు బాగా సందు ఉంది, నీ దగ్గరికి నేను ఎందుకు వస్తానా?
అవును, ఎందుకంటే మేము ఆడవారము, చాలా ఉత్తమైన పతివర్తన్నాను నేను.
ఆడోళ్ళే ఉత్తమైన పతివర్త అంటే
ఉత్తమైన పతివర్తన అంటే చాలా మగవాళ్ళు మగవాళ్ళు చూసిందాను కాదు.
నువ్వా వాళ్ళ మొగం చూసినావా?
అమ్మా ఎవరు మగమా
నా ఇల్లు మొగమా?
నన్నెందుకు పొజిషన్ చేస్తారు నీ పానం మానే.
ఏముంది మా నెత్తిని చేయబెట్టేదానికి మొదలు పెట్టినావా?
దరకి రాబోకు రాబోకు రాజా, దరకి రాబోకు రాబోకు రాజా, ఓ వెర్రి రాజా చిన్ని రాజా,
దొరికి రాబోకు రాబోకు రాజా, దొరికి రాబోకు రాబోకు రాజా.
మధు మనకు తాళగలేదా, మధు మనకు తాళగలేదా, చిలిపిలాడాలు లాడగలేదా,
నీకే
ఆశాని
దొరికి రాబోకు రాబోకు రాజా, దొరికి రాబోకు రాబోకు రాజా.
మదింతరాల చలమే నాది, మదింతరాల నాది మలచినాడాలు తాళగలేదా? ఏకమౌతే ఆశ నిరాశ చాలింది.
దొరికి రాబోకు రాబోకు రాజా, దొరికి రాబోకు రాబోకు రాజా.
దరికి రాబోకు.